హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే నేను నేను రెగ్యులర్గా యూజ్ చేసే హెయిర్ ప్యాక్ అయితే చూపిస్తానండి. ఇంగ్రీడియంట్స్ అనేవి ఒక్కొక్కసారి రెండు మూడు చేంజ్ అవ్వచ్చు, బట్ బేసిక్గా నేను ఎలా యూజ్ చేస్తానో అయితే చూపిస్తా, ఒకసారి వచ్చేయండి. ఇక్కడ నేనైతే ఒక హ్యాండ్ఫుల్ అంటే ఒక గుప్పెడు నిండా మందారాకులు అండి, నా హెయిర్కి సరిపడా తీసుకుంటున్నాను. మందారాకులు అనేవి మస్ట్ అండి. నేను ఇంట్లో ఏ హెయిర్ ప్యాక్ ప్రిపేర్ చేసుకున్నా మందారాకులు అనేవి కంపల్సరీ యూజ్ చేస్తానండి. వీటి బెనిఫిట్స్ కూడా మీకు చెప్తాను. సో ఇక్కడ నేనైతే ఉసిరికాయ తీసుకుంటున్నానండి. ఇవి పచ్చి ఉసిరికాయలు రెండు తీసుకున్నాను. ఇవి అవైలబుల్గా లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ ఉన్నప్పుడు మాత్రం తప్పకుండా యూజ్ చేయండి. ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఈరోజు ఈ హెయిర్ ప్యాక్ ట్రై చేస్తున్నాను. ఇంకొకటి ఇందులో అలోవెరా అండి. అలోవెరా జెల్ కూడా మన హెయిర్కి చాలా చాలా మంచిది. సో అలాగే ఇంకా ఇందులోకి నేను మా ఇంతకుముందే మన ఛానల్లో చూసి చూపించాను కూడా మీకు. ఇది ఇది మందార పూలది పౌడర్ అండి. ఇందులో ఒక స్పూన్ అంతా వేసుకుంటున్నాను నేను. సో దీంతో పాటుగా ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే పెరుగు అండి. ఇది కొంచెం పుల్లగా ఉన్న పెరుగు తీసుకోవాలి. కొంచెం మీగడ పెరుగులాగా ఉన్నా పర్వాలేదు, మరీ ప్యాకెట్లో పెరుగు కాకుండా తోడుపెట్టిన పెరుగు అయితే చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. ఇక్కడ చూడండి, మీకు నేను ఇది నా ఆఫ్టర్ డెలివరీ సెవెంత్ మంత్ నుంచి నేను యూజ్ చేస్తున్నానండి. నాకు రెగ్యులర్గా అంటే అంత వీలవ్వదు, కానీ అట్లీస్ట్ మంత్లీ ఒకసారికి అయితే నాకు వీలవుతుంది. నేను ఇంతకుముందు రెండు మూడు సార్లు యూజ్ చేశాను. ఆ బేబీ హెయిర్స్ చూసారు కదా, ఇప్పుడు నాకు హెయిర్ అనేది పెరగడం కూడా స్టార్ట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే ఉన్న హెయిర్ కూడా చాలా స్ట్రాంగ్ అవుతుందండి మనకి ఈ ప్యాక్ వల్ల. నాకు మా మామూలుగానే నాకు అసలు బేబీ హెయిర్ అనేది ఉండదు, అవన్నీ లాంగ్గానే పెరుగుతాయి నా హెయిర్స్. అసలు ఫేస్ పైకి అసలు ఎక్కడ కూడా నాకు చిన్న చిన్న వెంట్రుకలు అనేవి ఉండనే ఉండవు. సో ఇలా ఇవన్నీ మళ్ళీ నాకు తొందరగానే హెయిర్లో కలిసిపోతాయండి. హెయిర్ కొంచెం థిక్ కావడానికి యూజ్ అవుతుంది. ఇందులో మనం తీసుకున్న ఒక్కొక్క ఇంగ్రీడియంట్ కూడా చాలా చాలా ఎఫెక్ట్గా వర్క్ అవుతుందండి మన హెయిర్కి. నేను ఇక్కడ హెన్నా పెట్టినట్టు కాకుండా నాకు వీలుగానే నేను సింపుల్గా ఇలా ఇట్లా హెయిర్ అంతా పార్టిషన్స్ తీసుకొని two two inches three inches గ్యాప్లో మనం రెండు వైపులా హెయిర్కి అనేది ఇలా అప్లై చేసుకోవాలండి. మనం మంచిగా కొంచెం అదుముతున్నట్టు మంచిగా పూసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఎక్కడి వరకు అయితే మనకు తడి తెలుస్తుందో నెక్స్ట్ అక్కడ మనం హెయిర్ అనేది సపరేట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కొంచెం ఒత్తుతున్నట్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హెడ్ అంతా స్కాల్ప్స్కి బాగా పట్టుకునేలాగా కొంచెం ఇలా రబ్ చేసుకుంటూ మంచిగా పార్టిషన్స్ తీసుకుంటూ ఇలా పెట్ అప్లై చేసుకోవాలండి. మొత్తం అంతా కూడా ఇలాగే అప్లై చేసుకుంటున్నాను నేను.
ఒక సైడ్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకొక సైడ్ అండి ఈ ప్యాక్ వల్ల హెయిర్ థిక్ అవుతుంది స్టిక్కీ స్టిక్కీ హెయిర్ ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి సిల్కీ హెయిర్ ఫామ్ అవుతుంది హెయిర్ స్కాల్ప్స్కి బ్లడ్ సర్క్యులేషన్ బాగుంటుంది ఇందులో తీసుకునే ఇంగ్రీడియంట్స్ మందార కానీ మందార ఫ్లవర్స్ కానీ ఇంకా ఆమ్లా కానీ పెరుగు కానీ మన హెయిర్కి ఒక్కొక్కటి ఒక్కొక్క దానికోసం వర్క్ అవుతుందండి హెయిర్ లాంగ్ అవ్వడం థిక్ అవ్వడం షైనీగా అవ్వడం ఇంకా హెయిర్ అనేది ఎవరికైతే కొంచెం పేలిపోయినట్టుగా కలర్ షేడెడ్గా ఉంటుందో వాళ్ళకి కొంచెం నల్లగా అవుతుంది హెయిర్ కూడా ఇంకా ఎండ్స్ అనేవి స్ప్లిట్ అవుతూ ఉంటాయి కదా అలా స్ప్లిటెడ్ ఎండ్ ఎండ్స్ అన్నీ పోతాయి ఇంకా మనకి హెయిర్ అనేది కొన్ని కొన్నిసార్లు అసలు మధ్యలోకి తునిగిపోతుంది వెంట్రుక కొంచెం ఇలా మనం అలాంటి వాళ్ళకు కూడా అలా బ్రేకేజెస్ అనేవి లేకుండా హెయిర్ అనేది చాలా హెల్తీగా థిక్గా గ్రో అవుతుందండి సో ఇలాంటి ప్యాక్స్ ఇంట్లోనే న్యాచురల్గా మనం ప్రిపేర్ చేసుకున్నామంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మన హెయిర్ని లాంగ్గా స్ట్రాంగ్గా అయితే పెంచుకోవచ్చండి సో నేనైతే ఇక్కడ అంతా అప్లై చేసుకున్న తర్వాత ఒక టూ టూ మినిట్స్ ఇలా మనము మంచిగా లోపల స్కాల్ప్స్కి అంతా పట్టేలాగా రబ్ చేసుకోవాలండి దానివల్ల అయితే మొత్తం హెడ్ అంతా పచ్చిగా అవుతుంది ఆ మందార గుజ్జు ఇదంతా మనకి హెడ్కి పూర్తిగా పట్టుకుంటుంది సో ఇలా మంచిగా నాట్ వేసుకున్న తర్వాత ఇది మనకి మంచి కండిషనర్గా గుజ్జుగా జారుగా జిగురుగా ఉంటుంది కాబట్టి హెయిర్ అనేది అసలు చిక్కుపడదండి మీకు అలా మసాజ్ చేసినా కూడా సో ఇంకా అంతా పైకి అనుకున్న తర్వాత ఎక్కడైనా ఏమైనా హెయిర్స్ ఫ్రంట్ కానీ బ్యాక్ కానీ మనం సరిగా పేస్ట్ అంటకుండా ఉన్న వాటికి కూడా ఇలా మంచిగా అప్లై చేసుకోవాలండి ఇంకొకటి ఇవి ఎక్కడన్నా అంటినా కూడా మనకి ఏం కలర్ రావడం కానీ లేదంటే బట్టల పైన మరకలు పడడం కానీ అలా ఏం ఉండదండి మనం వాష్ చేయగానే నీట్గా పోతుంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు పైన ఎటువంటి సేఫ్టీకి క్లాత్ అలా వేసుకోవాల్సిన అవసరం లేదు సో నేనైతే కంప్లీట్గా ఎక్కడ గ్యాప్స్ లేకుండా అప్లై చేసుకున్నానండి ఫ్రంట్ బ్యాక్ కూడా ఇది మనము టైం ఉంటే one one and half hour ఉంచుకోవచ్చు లేదంటే ఒక అట్లీస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయినా ఉంచుకోవాలండి ఇది మనం ఫ్యాన్ కింద ఉంచి డ్రై చేయొద్దు ఇలా ఒక క్యాప్ వేసుకోవాలి దీనివల్ల ఏంటంటే లోపల మంచిగా పచ్చిగా ఉంటుంది ప్లస్ చాలాసేపు స్కాల్ప్స్కి ఆ పదును అనేది ఉండడం వల్ల మంచిగా లోపలి వరకు వెళ్తుందండి మందార కానీ మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ so after my head wash చూడండి హెయిర్ అయితే ఎంత బాగుందో కదా నేనైతే రెగ్యులర్గా యూజ్ చేస్తాను నచ్చితే మాత్రం ఫాలో అవ్వండి.